Hello everyone, welcome back to Explore with Umesh. Video చూస్తున్నారంటే కంపల్సరీ మీకు ఏదో ఒక ప్రశ్న వచ్చే ఉండి ఉంటుంది. వంకాయ పెడదాం కానీ దిగుబడి లేదు, పురుగుల మందు కొట్టినా కూడా ప్రయోజనం లేదు. చాలా మందికి ఈ ప్రశ్న వచ్చే ఉండి ఉంటుంది. వీడియో చివరి దాకా చూస్తే వంకాయ సాగులో ఎటువంటి ట్రిక్స్ యూస్ చేసి దిగుబడి ఎక్కువ పెంచుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ దిగుబడి తీసుకునే టెక్నిక్స్, వంకాయలో రైతులు ఎక్కడ తప్పు చేస్తున్నారో, మందుల ఖర్చులు తగ్గించే మార్గాలు, ఈ వీడియోలో ఈ టాపిక్స్ అన్ని కవర్ చేయబోతున్నాము. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూద్దాం రండి. అన్న, మీ పేరు,
బేల అంజి, మా మాది బుక్కపట్నం, బుక్కపట్నం మండలమే పంచాయతీను.
ఊరు? మీకు ఎన్ని ఇయర్స్ నుండి farming పైన ఉందన్న?
రెండేళ్ళు అనుభవం ఉంది.
రెండేళ్ళ నుంచి అనుభవం ఉందా? వంకాయ నాటు ఎన్ని ఏళ్ళు అయిందన్న మీది ఇది?
ఇది వంకాయ నాటబట్టి ఇది రెండో సంవత్సరము. ఫస్ట్ వంకాయ పెట్టినాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వంకాయ పెట్టినాము. ముళ్ళ వంకాయ దీన్ని అంటారు. దీన్ని నర్సరీలో మొక్కలు తెచ్చి పెట్టాము. కానీ చెట్టు అయితే ఇది మంచి
అంటే గ్రాఫ్టెడ్ మొక్కలాగా నాటిదే ఇది?
నాటిది తెచ్చి పెట్టినాము. పంట అయితే బాగానే ఉంది. దీనికి వ్యాధి వచ్చి సుడి వ్యాధి వస్తుంది. ఇక్కడ సుడిలో పురుగుండి కొట్టేస్తుంది. వంకాయ పుచ్చు ఉంటుంది. దానిలో మందులు కొట్టుకొని బాగా మంచి మందులు వాడితే మంచి పంట ఇస్తుంది.
అంటే ఫస్ట్లో పెట్టుబడి ఎంత పెట్టినారన్న మీరు
పెట్టుబడి దీనికి ఇప్పుడు పన్ ఇరవై నాలుగు వేల రూపాయలు అయింది పెట్టుబడి మొక్కలకి.
మొక్కలకి? ఇప్పుడు అర్ధ అర్ధ ఎకరా పెట్టినారు కదా, ఇది అర్ధ ఎకరాకి ఎన్ని చెట్లు పట్టినాయన్న ఇది?
మొక్కలకి అర్ధ ఎకరం దీనికి ఐదు వేల మొక్కలు పట్టినాయి.
ఐదు వేల మొక్కలు. ఆహా. దీనికి ఏమన్నా గ్యాప్ గ్యాప్ ఉంటుందా? అంటే ఇన్ని ఎన్ని అడుగుల్లో ఉండాలా అని?
గ్యాప్ అడుగు వెడల్పు ఎట్లా ఎటు చూసినా అడుగు అడుగు రెండు అడుగులు కోటి కొంచెం పెడతారు.
అడుగు అడుగు ఉండాలా? ఆహా.
మేము అడుగుకే పెట్టినాము. కొంతమంది డ్రిప్స్ పరిపే డ్రిప్ పరిచే వాళ్ళు ఇంకా దగ్గరే పెట్టుకుంటారు.
అంటే ఇప్పుడు మార్కెట్లో ఎట్లా అంటే డ్రిప్ సిస్టమ్ ఉంది, స్ప్రింక్లర్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు మీరు స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టినారు కదా, డ్రిప్ సిస్టమ్కి స్ప్రింక్లర్ సిస్టమ్కి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉందా?
వంకాయకి వచ్చి డ్రిప్పే బెటరు. డ్రిప్ సిస్టమ్ అయితే దానికి బాగా ఉంటుంది. ఈ మాది స్ప్రింక్లర్ సిస్టమ్ పెడితే తడుస్తుంది కాబట్టి వంకాయ పుచ్చు పట్టే అవకాశం ఉంటుంది. సుడి వ్యాధి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. డ్రిప్పే వంకాయకి బాగుంటుంది.
ఇప్పుడు దీంట్లో వేరే సుదివారు అన్నారు కదా, దాన్ని ఎట్లా నివారిస్తారన్న?
ఎరువులు బాబు అని ఆయన పాపం మంచి మందులు ఇచ్చాడు. ఆయన గైడ్తోనే, ఎరువులు బాబు అని గైడ్తోనే అనేది మంచి పంట అయితే వచ్చింది.
ఇప్పుడు పంట పెట్టిన ఎన్ని రోజులు కాపు అనేది వస్తుంది అన్న మీకు?
ఒకటిన్నర నెల రెండు నెలలకు వస్తుంది.
రెండు నెలలకి పంట పెట్టి, అంటే మొక్క నాటిన రెండు నెలలకి.
రెండు నెలలు రెండు నెలలకి పంట వస్తుంది పంట వస్తుంది.
ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయిపోయిందన్న ఇప్పుడు వరకు?
ఇది మూడో కటింగు. మూడు కటింగ్లు అయిపోయినాయి.
ఆహా, మూడు.
నాలుగో కటింగు చూడు, ఇంత మటుకు ఉంది చెట్టు అంతా కాయ. ఇవి ఇట్లున్నాయి చెట్టు అయితే మంచి పంట, పుచ్చు ఏం లేదు, బాగా ఉండదగ్గట్టుగా బాగుంది తోట.
ఇప్పుడు కొన్నిసార్లు మార్కెట్ రైజ్ అనే రేట్ అనేది ఫ్లక్చువేట్ అవుతుంటుంది కదా, మారుతుంది.
ఇది మంచి మొన్నటి వరకు నెల కిందట నలభై నలభై రూపాయలతో కేజీ పోయినాయి.
ఆ. ఆ.
ఇప్పుడు పదహైదు, ఈ పొద్దు ఐదు రూపాయలతో ఏం పోయినట్టున్నాయి కేజీ టమాటా వంకాయ.
ఐదు రూపాయలు కేజీ. ఆహా. ఓవరాల్ మీద ఎంత పెట్టుబడి పెట్టుకుంటారన్న మొక్కలకు కానీ?
దీనికి మొక్కలకి దీని మందులు అందరికీ కొట్టుకుంటే అర్ధ ఎకరా కలిసింటే యాభై వేలు పెట్టుబడి వస్తుంది.
యాభై వేలు దాకా పెట్టుబడి వస్తుంది. ఇప్పుడు ఆ యాభై వేలు మనకి ఎన్ని కాపులు ఎన్ని కటింగ్ లోపల తిరిగిపోయే అవకాశం ఉంటుంది అన్న? అది
బాగా రేటు ఉంటే ఒక ఐదు కటింగ్లోనే నాలుగు కటింగ్లోనే తిరిగిపోతుంది, దాని పెట్టుబడి వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళా కటింగ్లు అంటే మాకు మిగులుతుంది. కానీ రేట్ లేదు కాబట్టి ఇప్పుడు మాకు
నెక్స్ట్ కటింగ్ నుంచి మిలిగేది. ఇప్పుడు మూడు కటింగ్లు అయిపోయినాయి కదా మీది, హైయెస్ట్ కాస్ట్ ఎంత పోయిందన్న మూడు కటింగ్లో?
మూడు కటింగ్లు. ఫస్ట్ పదహైదు రూపాయలతో పోయింది, ఇరవై రూపాయలతో పోయింది, ఈరోజు ఐదు రూపాయలతో పోయింది.
ఇప్పుడు ఐదు రూపాయలు రేట్ వచ్చినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అన్న? ఈ ఐదు రూపాయలు రేట్ వచ్చినప్పుడు.
కూలీలకు కూడా చాలు, కూలీలకు కూడా చాలు, కూలీలకు కూడా ఏం అసలు. ఇప్పుడు ముప్పై బ్యాగులు పీకినాము, ముప్పై బ్యాగుల్లో లెక్క వేసుకోండి, బ్యాగు యాభై రూపాయలు పోయినాయి, ముప్పై బ్యాగులకి వచ్చి పదహైదు వందలు వచ్చినాయి, కూలీలకే సరిపోతుంది.
పదహైదు వందలు. ఇప్పుడు ఒకవేళ చూసుకున్నట్లయితే ఈ మొక్క ఈ మీరు నాటే రకం పెట్టుకున్నారు కదా, మార్కెట్లో చాలా హైబ్రిడ్ రకాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు నాటినే పెట్టుకోవడానికి కారణం ఏమన్నా?
నాటి అయితే ఈ వాతావరణానికి సెట్ అవుతుంది అనేదంతా పెట్టుకున్నాను.
ఈ వంకాయ అనేది ఏ నేలలో అయినా సెట్ అవుతుందా, లేదంటే ఎర్ర నేల కానీ నల్ల నేల నేల కానీ ఏ దాంట్లో అయినా కూడా?
ఏ నెల అయినా సెట్ అవుతుంది ఇది వంకాయ, ఏ సెట్ ఏ నెల అయినా సెట్ అవుతుంది ఇది. మామూలు మిరప ఇతర మొక్కల మాదిరి చనిపోదు, ఇది గట్టి మొక్క.
ఆహా. ఒకవేళ కాపు తీసుకుంటే ఎంతవరకు కాపు తీసుకోవచ్చు అన్న? ఎన్ని ఇయర్స్ ఎన్ని మంత్స్ వరకు కాపు తీసుకునే అవకాశం ఉంటుంది
బాగా చేసుకుంటే నాలుగు నెలలు ఐదు నెలల వరకు తీసుకోవచ్చు. బాగా పెట్టుకుంటే చెట్టు పెట్టి పెట్టుకుని మందులు మందులు బాగా కొట్టుకొని ఈ మందులు బాగా వేసుకొని ఎరువులు బాగా వేసుకుంటే ఐదు నెలలు ఐదు నెలల వరకు
పంట? ఐదు నెలల వరకు కన్ను కటింగ్ చేసుకొని, అంటే ఎట్లా కటింగ్ పద్ధతి ఎట్లా ఉంటుంది అన్న? మీరు అంటే వీక్లీ ఒకసారి చేస్తారా లేదంటే మంత్లీ ఒకసారి చేస్తారా?
లేదు, ఈ సైజు వచ్చేంత వరకు పీకము, ఈ సైజు వస్తే పీకుతాము.
ఆహా.
ఈ సైజు రావాలి కాయ,
ఆ సైజ్ వచ్చేంత వరకు కటింగ్ ఉండదు.
కటింగ్ ఉండదు ఎన్నాలని కానీ ఇది ఉంటుంది.
అంటే మీరు యావరేజ్ చూసుకున్నట్లయితే ఎన్ని రోజులు ఒకసారి కటింగ్ చేస్తారా అన్న?
నాలుగు రోజులు కూడా కటింగ్ అవుతుంది ఇది,
నాలుగు రోజులకు ఒకసారి కటింగ్ అయితేనే ఉంటుంది.
నాలుగు రోజులు కూడా మూడు రోజులు కూడా కూడా అవుతుంది. బాగా నీళ్ళు వాడితే బాగా కటింగ్ ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది కాయ. ఇట్లా వచ్చినప్పుడు కటింగ్ తీసుకుంటాం. కొంతమంది కటింగ్ చిన్నగా ఉన్నప్పుడే కటింగ్ తీస్తారు, రైతును బట్టి పోతుంటుంది అది. కొంతమంది ఈ ఈ సైజులో తీస్తారు, ఇంకా చిన్న సైజులో కూడా తీస్తారు.
అంటే మనం మనకి ఎప్పుడు అంటే సైజ్ వచ్చింది అంటే అప్పుడు తీసేసుకొని వెళ్ళిపోవచ్చు మార్కెట్లో.
తీసేసేసుకున్నాం మార్కెట్కి.
ఆహా. ఇప్పుడు లోకల్ మార్కెట్కే తీసుకెళ్తారా లేదంటే మన మీడియం మిడిల్ పర్సన్ ఏమన్నా ఉంటారా అన్న?
నేనైతే తక్కువ మా లోకల్ మార్కెట్కే తీసుకుపోతున్నా.
లోకల్.
అక్కడ పోయి చలనాలు కట్టి దారి కమిషన్ ఇచ్చి బాడీలు వేసుకుని వీళ్ళకే ఈ రేట్లలో లేదా మనం లోకల్గానే అమ్ముకుంటాం. కొచ్చెరు, puttaparthi ఈ ప్రాంతాలు.
ఈ సరౌండింగ్స్లోనే అమ్ముకుంటారు. అంటే బయట ఏం నడుస్తుందంటే వంకాయ పెట్టాలంటే ఎక్కువ పెట్టుబడి అవుతుంది కానీ దిగుబడి అంత ఉండదు, మందులు కొట్టినా కూడా ఎంత ప్రయోజనం ఉండదు, అంటే ఎక్కువ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చాలామంది రైతులు అనుకుంటా ఉన్నారు.
ఇప్పుడు పది ప ముప్పై బ్యాగులు అయితే పది బ్యాగులు పుచ్చుంటుంది, అది వాస్తవమే. కానీ వంకాయ చెట్టు మంచిదే. ఇది దీని ఇది చెట్టు ఇది ఎండకి గాలికి బాగా తట్టుకుంటుంది తట్టుకుంటుంది దీనికి రేటు కూడా ఉంటుంది. కానీ ఒకతూరు మార్కెటే డౌన్ అవుతుంది. మార్కెట్ గిట్టుబాటు ధర బాగా ఇచ్చిందంటే వంకాయ మించిన పంటే లేదు. చూడు ఆ చెట్టు చూడు, పది ఇరవై ముప్పై కాయలు కాసింది ఒక చెట్టుకి. ఆ కాయలు కాయడం వల్ల రైతుకు ఉపయోగమే.
అంటే మైక్ అంటే మార్కెట్ రేటు ప్రకారంగా పోతే తక్కువైతే రైతు నష్టపోతాడు.
ఇదే డౌను నట్టపోతాడు అంతే, లేకపోతే ఉపయోగమే.
ఆహా.
వంకాయ మించిన మంచి పంట ఏది లేదు. మేము మేము ఇప్పుడు చూసి పెట్టి చూసినాం కదా, ఇప్పుడు మూడు మూడు కోతలు అయిపోయింది, నాలుగో కోత ఇది, ఇంకా కూడా తగ్గలే కాపు.
ఇప్పుడు
ఎరువులు బాగా వేసుకొని మందులు బాగా కొట్టుకుని మార్కెట్లో రేటు ఉంటే చాలు. మినిమం పదహైదు నుండి ఇరవై రూపాయలు ఉన్నా కానీ రైతు బతకగలడు. రైతు ఖచ్చితంగా పద పదహైదు రూపాయల కంటే ఇరవై రూపాయలు ఉన్నా చాలు.
మినిమం పదహైదు రూపాయలు ఉంటే చాలు.
అంత హై రేట్ అవసరం లేదు, ఐదు రూపాయలు డౌను లేదు.
మార్కెట్ రేట్ బాగుందంటే రైతు కూడా బాగుపడే అవకాశం ఉంటుంది.
రైతు వంకాయలు చాలామంది బా బాగుపడిన రైతులు ఉన్నాయి, చెడిపోయిన రైతులు ఉన్నారు.
ఇప్పుడు వంకాయలో అంటే బాగుపడిన రైతులు ఒక పక్కన ఉంటే చెడిపోయిన రైతులు కూడా ఉన్నారు.
వంకాయలు చెడిపోయిన రైతులు కూడా ఓ పక్క ఉంటారు.
ఆహా. అది దానికి కారణం వచ్చి రేట్ల వల్లే.
రేట్లు వల్లే.
ఇది దీనికి నీటి యాజమాన్యం ఎట్లుంటుంది అన్న? అంటే రోజుకి ఎన్నిసార్లు పెట్టుకోవాలి, అంటే వీక్లీ ఒకసారి పెట్టుకోవాలి, ఎట్లుంటుంది అన్న?
నాలుగు రోజులు కొత్తూరు పెట్టుకునే చాలు.
నాలుగు రోజులకు ఒకసారి పంటకి మొత్తం తడిచేలాగా, చెట్టు తడిచేలాగా లేదంటే డ్రిప్?
నాలుగు రోజులు కొత్తూరు పెడితే చెట్టు డ్రిప్స్ కిందే డ్రిప్ పోతుంది కిందే. ఈ ఈ మొక్కకి ఎండాకాలం బాగా తట్టుకుంటుంది మొక్క ఇది. నీళ్ళు తక్కువ ఉన్నా తట్టుకుంటుంది,
అంటే టెంపరేచర్ ఎక్కువ ఉండడం ఎక్కువ ఉంటే బాగా తట్టుకుంటుంది.
బాగా తట్టుకుంటుంది. మబ్బుల మాడల కన్నా ఎండకి ఎండాకాలం బాగా తట్టుకుంటుంది. మబ్బుల మాడలు ఆడితే ఏమైందంటే ఈ సుల్లో పురుగు పడుతుంది. ఆ సుల్లో పురుగు పడడం వల్ల చెట్టు ఎండిపోయి చనిపోతుంది.
దీంట్లో వ్యాధి వచ్చేది సుల్ల పురుగు ఒకటేనా? ఇంకా వేరే
సుల్లో పురుగు అంటే కాయకు పురుగు ఎక్కువ వస్తుంది, పుచ్చు వస్తుంది, విపరీతమైన పుచ్చు డ్యామేజ్ అవుతుంది, పుచ్చులు వస్తాయి.
పుచ్చిపోయేది అంటే కాయ లోపల డ్యామేజ్.
పుచ్చులు పురుగు వల్లే, వాతావరణం వల్లే.
అది ఎందువల్ల వచ్చే అవకాశం ఉందన్న?
ఎండలు బాగా కాస్తే తక్కువ పుచ్చు ఉంటుంది, మబ్బుల మాడలు ఆడితే ఎక్కువ పుచ్చు ఉంటుంది. ఈ చెట్టు కూడా చెట్టు గ్యాప్ ఎక్కువ పెట్టుకుని బాగా గాలి ఆడితే పురుగు తక్కువ పడుతుంది, లేదా ఎక్కువ ఒత్తిడి పెట్టుకుంటే గాలి ఆడకపోతే పురుగు ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు ఒకవేళ ఈ వంకాయ సాగు గురించి ఒక లైన్లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారన్న?
ఒకే లైన్ అంటే రేటు ఉంటే మంచి పంట, అంటే దీన్ని మించిన పంటే లేదు. రేటు ఉంటే మార్కెట్లో మంచి పంట,
అంటే రేట్ ఉంటే రాజు, రేట్ లేకపోతే అదే అన్నట్లే.
లేకపోతే విలువ అంతే. రైతుకి ఏమి ఉపయోగం ఏం లేదు. పీకడానికి కూడా కూలీలకు సులభమైన పని ఇది, పెద్ద లంపటమైన పని. మొటికాయ మాదిరి మిరప మాదిరి ఇబ్బంది ఏం లేదు, ఇది మంచి పంటే. కానీ కటింగ్ పుచ్చును మార్కెట్లో రేటు ఉండాలి, వంకాయకి మార్కెట్లో రేటు ఉండాలి.
కటింగ్ త్వరగా చేసుకోవచ్చు. మార్కెట్లో రేట్ ఉంటే ఆటోమేటిక్గా మనము ఆటో
రైతు ఆటోమేటిక్గా బాగుపడతాడు. రెండు కటింగ్లోనే రైతు బాగుపడతాడు.
రేటు బాగుంటాయి.
రేటు బాగాలేకపోతే ఏం చేయలేము.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ వంకాయ సాగుకు సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియోలో కవర్ చేసామనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.